Hi friends,
Good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే సండే అనమాట. సో సండే అంటే ఇంకా అన్ని లేట్ లేట్ లేట్. ఇదిగోండి వాళ్ళైతే ఇదిగోండి onions, tomatoes and mainly chicken. So ఇవి ఇచ్చి వెళ్ళిపోయారనమాట. ఎక్కడికి వెళ్ళారంటే సండే కదా, సో వాళ్ళకి ఖచ్చితంగా రౌండ్ అయితే వెయ్యాలి. సో అలా సరదాగా వెళ్ళొస్తాము అని చెప్పేసి ఇంకా వాళ్ళైతే సరదాగా అలా బయటకు అయితే వెళ్ళారు. అండ్ వచ్చేలోపు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీగా ఉంచాలంట. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి అంత ఎక్కువ టైం అయితే పట్టదులేండి. ఈరోజు జస్ట్ దోశలే అనమాట. సో దోశలు విత్ ఇంకా చట్నీయే. సో రొటీన్ బ్రేక్ఫాస్ట్ ఈరోజు. ఇంకా డిఫరెంట్గా అయితే ఏమీ ప్లాన్ చేసుకోలేదు. దోశ బ్యాటర్ ఉంది, సో ఇంకా ఈరోజు ఇదే చేద్దాంలే అనేసి అనుకున్నాను అనమాట. దోశలు వద్దు, 2 రోజుల నుంచి తింటున్నాం కదా, చపాతీ చెయ్యి అని చెప్పేసి అడిగాడు. బట్ నాకు బ్యాటర్ ఉందనుకోండి, వేరే బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి అనిపించదు. అందుకని చెప్పేసి దోశలే వేస్తానులే, ఎగ్ దోశ కానీ ఆనియన్ దోశ కానీ అనేసి చెప్పాను. ఆనియన్స్ అస్సలు లేవన్నమాట. సో ఇంక అందుకే ఆనియన్ దోశ తిని చాలా రోజులు అయిపోతుంది. ఇంకా ఎటు ఆనియన్స్ మనకి మస్ట్ కదా, ఆనియన్స్ తప్పకుండా కావాలి. ఆనియన్స్ లేకపోతే అసలు సగం కిచెన్లో వంటే అవ్వనట్లు ఉంటుంది. సో అందుకే ఇంకా ఆనియన్స్ కూడా తీసుకొచ్చారనమాట. మేము యాక్చువల్లీ కొనుక్కోవడం చాలా తక్కువ అండి, ఊరు కదా. సో ఒకటి పాత సామాన్లు అమ్మ వాళ్ళు వస్తారు కదా తీసుకునే వాళ్ళు, ఈసారి వాళ్ళు మేబీ రావట్లేదేమో, ఇంకా అందుకని ఆనియన్స్ లేవని అలా బయట నుంచి అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా కొత్తిమీర చూడండి ఎంత తీసుకొచ్చారో. తీసుకురామంటే ఇంత తీసుకొస్తారు. ఒక్కొక్క రోజు నేను చెప్పడం మర్చిపోతే తీసుకురాలేదు ఏందని అడిగితే నువ్వు చెప్పావా అని చెప్పేసి అంటారు. సో అలా ఉంటది ఫైనల్ గా. అండ్ దీన్ని అయితే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే ఏమీ కట్ చేయట్లేదు. సో బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ చేసుకున్న తర్వాత అప్పుడు కట్ చేసి పెట్టేసుకుంటాను అనమాట. సో అది. అండ్ ఇంక ఇవైతే ప్రస్తుతానికి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వాటి పని అయితే చూస్తాను. ఆనియన్స్ ఇదిగోండి కరెక్ట్గా రెండే రెండు ఉన్నాయన్నమాట, ఎక్కువ అయితే లేవు. అండ్ ఇంకా ఇదిగోండి పొట్టు, ఇదంతా కూడా వెళ్ళేసి బయట వేసి వస్తాను.
మంచిగా పేపర్ అయితే సెట్ చేసుకున్నాను. అండ్ చిన్నులపాయలు అయితే ఇలానే ఉంచేసుకుంటాను. అండ్ ఆనియన్స్ మాత్రం ఇంకొక సైడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి ఇంట్లో ఫ్రూట్స్ ఏమి లేవబ్బా, ఉంటే కనుక ఫ్రూట్స్ అయితే ఇక్కడ పెట్టేస్తాను అనమాట. ఇంకొంచెం త్వరగా పాడవుతాయి అనుకున్న ఫ్రూట్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. బట్ మోస్ట్లీ బనానాస్ కానీ దానిమ్మకాయలు కానీ అట్లాంటివి అయితే ఇందులోనే పెట్టుకుంటాను అనమాట. ఇదొకటి ఎక్స్ట్రా అనమాట, ఈ ఎక్స్ట్రా కూడా ఇందులో వేసేస్తాను. అండ్ ప్రస్తుతానికి కరివేపాకు పెట్టుకున్నాను ఇందులో. నలుగురు ఉన్నా కూడా మాకు ఇదిగోండి సింగిల్ పచ్చిమిర్చి సరిపోద్ది అనమాట చట్నీ కోసము. పిల్లలు కదా స్పైస్ ఉంటే తినరు వాళ్ళు, బేసిక్గానే చట్నీ తక్కువ అనమాట. ఇంకా అందులోనూ స్పైసీగా చేసామనుకోండి ఇంకా అసలు తినరు. అందుకని చెప్పేసి సింగిల్ పచ్చిమిర్చి మాకు సరిపోతుంది. మా ఏం చేస్తాం, పిల్లలు ఎలా తింటారో ఇక అలా అలవాటు అయిపోయింది మాకు కూడా. ఉప్పులు కారాలు తగ్గించుకోవడము, కూరల్లో చట్నీల్లో కొంచెం మంటగా ఉన్నా కూడా మంట మంట అంటారు, కానీ బయట దొరికే ప్యాకెట్స్ ఉంటాయి చూసారా బింగో లేస్, ఎంత మంటున్నా కూడా వాటిల్లో ఇష్టంగా తింటారు. ఒక పక్క రొప్పుతూనే వాటర్ తాగుతూనే అవే ఇష్టంగా తింటారు. కానీ మనం ఇంట్లో చేసేవి మాత్రం మంట అని చెప్పేసి పక్కన పెట్టేస్తారు. చట్నీ అయినా అంతే, కొంచెం మంటగా అనిపించినా కూడా తను తింటారు అనమాట, ఉట్టిదే తినేస్తూ ఉంటారు. అందుకే ఒక పచ్చిమిర్చి చాలు అని చెప్పేసి ఇక అలా ఒక పచ్చిమిర్చితోనే చట్నీ చేస్తాను అనమాట డైలీ. పావు కిలో పచ్చిమిర్చి తెచ్చుకుంటే మాకు ఎన్ని రోజులు వస్తాయో నిజం చెప్పాలి అంటే. నేను కర్రీస్లో కూడా చాలా తక్కువ యూజ్ చేస్తాను అనమాట పచ్చిమిర్చిలు. ఏమన్నా నాన్ వెజ్ కర్రీస్లోకి అట్లయితే కొంచెం ఎక్కువ యూజ్ చేస్తాను, లేదంటే బ్రేక్ఫాస్ట్ చట్నీలోకి, లేదంటే ఎప్పుడైనా పచ్చిమిర్చి టొమాటో చట్నీ చేసుకున్నప్పుడు అంతే. పావు కిలో పచ్చిమిర్చి మాకు చాలా రోజులు వస్తాయి. సో ఇంకా ఇదబ్బా ఇక్కడ నా పల్లీలు అయితే మంచిగా రోస్ట్ అయ్యాయి అనమాట. అండ్ ఇంకా వీళ్ళైతే రాలేదు, సో వీళ్ళు వచ్చేలోపు నేను గబగబా హాట్ వాటర్ అయితే తాగేస్తాను. బయటికి వెళ్ళేసి తాగేసి వస్తానబ్బా. వచ్చేసి ఆనియన్స్ అవి కట్ చేసుకుంటాను. సో ఇది ప్రస్తుతానికి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. 8:45కి వెళ్ళారు ఫ్రెండ్స్, 9:45 అయింది వచ్చేసరికి.
మా నాన్న స్టైల్లో స్టార్ట్ అవ్వట్లా.
ఏమైంది?
ఏందో అయింది.
మేము ఎన్నింటికి వస్తే నీకేమైంది? మేము వచ్చే వరకు దోశలు వేసి ప్లేట్లో రెడీగా పెట్టొచ్చుగా.
అబ్బా బాబోయ్,
ఆ.
ఇంకా ఇది
చూడండి ఫ్రెండ్స్ ఎలా మాట్లాడుతున్నారు. నేనేదో ఖాళీగా కూర్చున్నట్టు. మీరే ఏయ్,
చికెన్ గారెలు లేదా?
వద్దన్నారుగా నిన్న.
మరి
దోశలను చట్నీ, ఉల్లిపాయ దోశ వేస్తున్నా. ఉల్లిపాయ దోశ.
మీరు
నేను వాళ్ళని అన్నానని రివర్స్‌లో నన్నే అన్నారు. చూడండి ఫ్రెండ్స్ ఏ టైంకొచ్చారో అన్నది మీకు చెప్పాను కదా! అందుకనేసి రివర్స్‌లో మా వారొచ్చి రెడీగా ఉంచొచ్చు కదా అనేసి అన్నారు. నేనేమన్నా ఖాళీగా కూర్చున్నానా? మీరే చెప్పండి ఫ్రెండ్స్ అని నేను అక్కడన్నా. కాకపోతే ఇంక టీవీలో మా పిల్లలు సాంగ్స్ అవి పెట్టేశారనమాట. సో, అది అట్లుంటది. నిన్న యాక్చువల్‌గా గారెలు, చికెన్ చేసుకుందామా అనేసి అడిగాను. బట్ ఎవరు కూడా సరిగా ఓకే చెప్పలేదనమాట. అండ్ ఇప్పుడేమో పిల్లలకి కూడా మార్నింగ్ ఇంకా దోసలు, చపాతీ ఇవి తిని వీటికి కాంబినేషన్‌గా నాన్ వెజ్ తింటాం అలవాటయ్యేసరికి ఇంకా మా చిన్నోడు గారెలు, చికెన్ చేయలేదా అని చెప్పేసి అడుగుతున్నాడు. పిల్లలకి ఆత్రం ఎక్కువ, తినడం తక్కువ అనమాట. ఏదో తినేవాళ్ళలాగా అది ఇది అనేసి అడుగుతారు. కానీ మనం ఎంత కష్టపడి చేసినా ఒక్కొక్కటి సరిగ్గా తిననే తినరు. అరే! ఇంత చేసినా కూడా తినట్లేదు అనేసి మళ్ళీ మనమే ఫీల్ అవుతాం. గారెలు, చికెన్ పర్లేదు తింటారులెండి. వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. బట్ ఇంకా ఇవాళ నేను చేయలేదనమాట. అంటే నిన్ను అడిగితే ఎవరు ఓకే చెప్పలేదు. అదే చపాతీయో, పూరియో అయితే టక్కుని చెప్పేవాళ్ళు. గారెలనేసరికి సరిగ్గా చెప్పలేదు. అందుకే ఇంక నేను కూడా లైట్ తీసుకున్నాననమాట. సో, అది ఇంకా పిల్లలకైతే నార్మల్‌గా కారం వెయ్యను. వాళ్ళు ఇంకా కారం వేసి తినరనమాట. ఇంక అందుకనేసి వాళ్ళకి నార్మల్‌గా ఓన్లీ ఆనియన్స్ మాత్రం వేసి, నేను మాత్రం ఇలా కారం అయితే వేసుకుంటాను. నాకు చాలా ఇష్టం కారం వేసుకుంటే. కారం ఉంటేనే నాకు తినాలనిపిస్తది. లేదంటే తినబుద్ధి అవ్వదు ఉట్టుల్లిపాయలేస్తే. సో, అది ఇంకా అలా పల్లి చట్నీ, ఇంకా అలా అందరం కూడా మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి ఇలా దోసలైతే తినేసామనమాట. మీకు ఏ దోస అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. అంటే నాకు ఆనియన్ దోస, ఎగ్ దోస 2 కూడా ఇష్టమే. బట్ కానీ ఎప్పుడు మనసు ఎటువైపు వెళ్ళదో చెప్పలేననమాట. ఒకసారి బాగా ఏది తినాలనిపిస్తే ఇంకా అది వేసేసుకుంటాను. సో, అలాగా బ్రేక్‌ఫాస్ట్ అయితే అయిపోయిందబ్బా. ఇంక అక్కడి నుంచి ఇక్కడ ఏంటంటే ఇంకా కరివేపాకు అది తీసుకొచ్చారు కదా! నేనెప్పుడు అనుకోలేదు కరివేపాకు కూడా కొనుక్కోవాల్సొస్తది అని చెప్పేసి. మొన్న ఊరు వెళ్ళినప్పుడు వచ్చేప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాను. బట్ అప్పుడు మర్చిపోయాననమాట. మాకు కిందుంది చెట్టు. మామూలుగా గార్డెన్‌లో ఉందనమాట. కాకపోతే అది ఒకసారి ఆ రేకుల షెడ్ వేసాం కదా! దానికి అడ్డం వచ్చిందని చెప్పేసి కొంచెం పైన కొమ్మలవి నరికేశారనమాట మామయ్య. ఇంకప్పటి నుంచి కూడా దాని గ్రోత్ అనేది సరిగ్గా లేదండి. అసలు రావట్లేదనమాట ఆకు. లేత లేతగా అది కూడా సరిగ్గా వేసినా కనపడదనమాట. అంత లేతగా వస్తుంది. అందుకని ఇంకెప్పుడన్నా కూరగాయలకి అలా వెళ్ళినప్పుడు బయటేంటంటే కూరగాయలన్నీ తీసుకుంటున్నప్పుడు అలా ఒక కొమ్మయితే ఇస్తూ ఉంటారు కదా! సో, అలాగా మార్నింగ్ ఇంకా ఉల్లిపాయలు, టొమాటోలు తీసుకొచ్చేటప్పుడు ఒకటి అడిగితే ఇచ్చారంట. ఇక అది తీసుకొచ్చారు. సో, అదేంటంటే అస్సలంటే అస్సలు బాలేదు ఆకు. <clears throat> కరివేపాకు అస్సలు బాలేదు. నార్మల్‌గా మంచిగా ఉందనుకోండి, అలా దాన్ని తీసేసి, ఆకు తీసేసి ఆ బాక్స్‌లో వేసేసుకుంటాను. బట్ బాలేదని చెప్పేసి కడిగి పెట్టుకుంటే బెటరు. కర్రీస్ ఏంటంటే చేసేటప్పుడు మనం ఒక్కొక్కసారి హడావిడిగా ఉంటాము. అది మంచిగా ఉందో లేదో కూడా చూడమనమాట. ఎందుకంటే అక్కడ పోపు మాడిపోతుంది, కరివేపాకు వేసేయాలి అని చెప్పేసి. సో, అదంతా ఎందుకులే కడిగి పెట్టుకుంటే అలా డైరెక్ట్‌గా వేసుకోవచ్చులే అని చెప్పేసి దాన్నయితే కడిగి ఇంకా అలా బయట కర్చీఫ్‌లో అయితే వేసాననమాట. చాలా తక్కువలేండి, ఎక్కువేమీ లేదు. ఈ మాత్రం దానికి కూడా ఇలా చేయాలా అనిపించింది నిజం చెప్పాలంటే. బట్ ప్రస్తుతం లేనప్పుడు ఎంతున్నా కూడా దాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి కదా! సో, అది ఇంకా తర్వాత అయితే ఇక్కడ లంచ్‌కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ చికెన్ పులావ్ చేస్తున్నాను. కానీ కారం అస్సలు వేయట్లేదు. పచ్చిమిర్చితో చేస్తున్నాననమాట. ఇదిగోండి ఇక్కడైతే మిక్సీ జార్‌లో చూసారు కదా! పచ్చిమిర్చి వేసుకున్నాను ఒక 3. అంటే మేము తినే స్పైస్‌ని బట్టి. అలాగే చెక్క లవంగం అయితే యాడ్ చేశాను. ఇంకా అల్లం, వెల్లుల్లి అలాగే ఇంకా కొత్తిమీర అనమాట. ఇవన్నీ కూడా యాడ్ చేసేసి మిక్సీ జార్‌కి ఇలా కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలనమాట. ఇప్పుడు ఈ పేస్ట్ ఏంటంటే కడిగి పెట్టుకున్న చికెన్ ఉంటది కదా! చికెన్‌లో వేసేసి ఇందులోనే కొంచెం టేస్ట్‌కి తగ్గట్టుగా సాల్ట్, పసుపు, అలాగే కొంచెం ధనియాల పౌడరు, అలాగే గ్రేవీ కావాల్సినంతగా కొంచెం పెరుగైతే వేసుకుంటున్నాను. సో, టొమాటోస్ అయినా వేసుకోవచ్చు. బట్ నేనైతే పెరుగు యూజ్ చేశాననమాట. సో, పెరుగు యూజ్ చేసి టొమాటోస్ ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. అక్కడ ఆనియన్స్ అవి ఫ్రై చేసిన తర్వాత వేసుకోవచ్చు. బట్ నేనైతే పెరుగు యూజ్ చేశాను. ఇది వేసుకున్న తర్వాత అలా బాగా మిక్స్ చేసేసుకొని పెద్దగా మ్యారినేషన్ లాగా అయితే ఏం అవసరం లేదు. వెంటనే చేసుకోవచ్చు. లేదు మ్యారినేట్ చేసుకుంటాం అనుకుంటే గనక ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అలా మ్యారినేట్ చేసుకుంటే బావుంటుందనమాట. సో, అది ఇంక దాన్నయితే అలా సైడ్‌కి పెట్టేసి ఇంక ఇక్కడైతే నెక్స్ట్ ప్రాసెస్ కూడా స్టార్ట్ చేసేసాను. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా! మా పెద్దోడు ఎక్కడ లేని కామెడీ వీడియోస్ అయితే పెట్టాడనమాట. వాడిష్టం అయితేనేమో మోగ్లీ ఒకటి చూస్తాడు. లేదంటే కామెడీ వీడియోస్ చూస్తాడు. ఇంకా అవి చూస్తుంటే ఇంకా నాకు కూడా నవ్వొస్తుందనమాట. ఇంకా అలాగా అవి చూసుకుంటూ, నవ్వుకుంటూ ఇంక నా వంటయితే అయిపోయింది ఈరోజు. ఇంకా ఈ గ్రీన్ చికెన్ పులావ్‌కి ఎక్స్‌ట్రా సైడ్ డిష్ కూడా ఏం అవసరం ఉండదు. అంటే కొత్తిమీర ఫ్లేవర్‌తో అలాగే ఇంకా పచ్చిమిర్చి వేస్తాం కదా! ఘాటు అదే సరిపోతది. అండ్ కొంచెం పెప్పర్ కూడా యూజ్ చేస్తాము. సో, వాటి ఫ్లేవర్‌తోనే ఇది చాలా ఫ్లేవర్‌ఫుల్‌గా ఉంటుందనమాట. ఇంకా ఎక్స్‌ట్రా సైడ్ డిష్ అట్లాంటిది ఏం అవసరం ఉండదు. బట్ ఫైనల్లీ ఎవరిష్టం వాళ్ళది. రైతా ఒకటుంటే సరిపోద్దనమాట. సో, ఇంకిక్కడేంటంటే గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. అందులో హోల్ బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా! అవైతే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే జస్ట్ ఒక పచ్చిమిర్చి మాత్రమే వేసుకున్నాను. స్పైస్ బాగా తింటాము అనుకునే వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. బట్ నేను పిల్లలున్నారు కదా! అని చెప్పేసి తక్కువ యూజ్ చేశాననమాట. ఆ పేస్ట్‌లో ఒక 3 యూజ్ చేశాను. అండ్ ఇక్కడ మాత్రం ఒకటే యాడ్ చేశాను. అండ్ ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదా! ఈ చిల్లీస్ అలాగే కొత్తిమీర పేస్ట్ వేసేసి కలిపి పెట్టుకున్నాం కదా! ఆ చికెన్ కూడా వేసేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇంకా చికెన్‌లోంచి కొంచెం వాటర్ రిలీజ్ అయ్యేంత సేపు వరకు కూడా కుక్ చేసుకోవాలన్నమాట. సో, ఇంకా ఈలోపే కొంచెం పుదీనాది తెచ్చుకుందాంలే అని చెప్పేసేసి ఇంకా కింద గార్డెన్ దగ్గరకైతే వెళ్తూ ఉన్నాను.
ఎక్కడుంది? ఇక్కడ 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 కాదు, అక్కడ చూద్దాం.
సో, ఇది పుదీనా అయితే అటు పక్కన పూల మొక్కల దగ్గర గూడా ఉంటది. అది ఎప్పటినుంచో ఉందనమాట. బట్ ఈ మధ్య కాలంలో కొంచెం అది ఎండిపోవడం అలా జరిగింది. కానీ మళ్ళీ ఎలాగోలా అత్తయ్య అయితే దాన్ని మళ్ళీ బ్రతికించారనమాట. ఇంకా ఆ తర్వాత ఇటు గూడా ఒక బకెట్‌లో అయితే పెట్టారు. సో, అది ఇక్కడ ఏమన్నా కొంచెం ఎక్కువుందేమో అని జెప్పేసి ఇక్కడికైతే వచ్చాను గానీ, బట్ అక్కడికంటే ఇక్కడ అంటే రెండిటి దగ్గర గూడా బానే ఉందిలెండి. మనకు కొంచెం అయితే సరిపోద్ది. ఎక్కువైతే ఏం అవసరం లేదు. సో, అలాగే ఇంకా కొంచెం పుదీనా అయితే కట్ చేసుకుందాం అని చెప్పేసి కిందకైతే వచ్చేసాను. ఇలా కొంచెం అయితే కట్ చేసుకున్నాననమాట. సో, ఇదిగోండి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఉండేది ఇంతకు ముందు. బట్ ఎప్పుడో ఒకసారి మాత్రం <clears throat> అది మొత్తం కూడా కొంచెం ఎండిపోవడం అలా జరిగిందనమాట. బట్ ఫైనల్లీ మళ్ళీ అది కొంచెం అలా తిప్పుకుంది. సో, అది ఇంక ఇక్కడైతే చికెన్‌లోంచి కొంచెం అలా వాటర్ రిలీజ్ అయ్యి కొంచెం పీస్ అనేది కుక్ అవ్వాలి. సో, అలా కొంచెం పీస్ కుక్ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి అలా కలుపుకొని ఆ తర్వాత నానబెట్టుకున్న రైస్, ఇక్కడ నేను బాస్మతి రైస్ అయితే ఏమి యూజ్ చేయట్లేదు. చికెన్ పులావ్ కదా! సో, నార్మల్ రైస్‌తో కూడా బావుంటుంది. అందుకని చెప్పేసి నేను ఇక్కడ నార్మల్ రైసే యూజ్ చేశాను. వాటర్ కూడా నానబెట్టుకున్న వాటరే వేసేసాననమాట డైరెక్ట్‌గా. ఒక గ్లాస్‌కి 2 గ్లాసెస్ చొప్పున వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. అంటే నార్మల్‌గా అయితే నేను 1.75 వరకు వేస్తాను. బట్ ఇక్కడ చికెన్ కూడా కొంచెం కుక్ అవ్వాలి కదా! సో, అందుకని ఎక్స్‌ట్రా పావు వంతు కూడా వేసేసాననమాట. సో, గ్లాస్‌కి 2 గ్లాసెస్ చొప్పున వాటర్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకిప్పుడు ఇందులో ఏంటంటే కొంచెం గరం మసాలా, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేశాను. అలాగే ఫైనల్‌గా కొంచెం పెప్పర్ కూడా యాడ్ చేస్తున్నాననమాట. ఇది కంప్లీట్‌లీ ఆప్షనల్. సో, నాకు కొంచెం స్పైస్ బ్యాలెన్స్ చేసుకోవడానికి నేనైతే వేసాననమాట పెప్పర్. బావుంటుంది, వేసుకోవచ్చు. సో, అదండి. ఇంకా అలాగా మూత పెట్టేసి దాన్నైతే ఇంకా మంచిగా కుక్ చేసుకోవడమే. అండ్ ఈలోపు ఇదిగోండి కరివేపాకు చూడండి ఎంత కరివేపాకు ఉందో. సో, ఇదైతే కంప్లీట్‌గా డ్రై అయిపోయింది. ఆ తడంతా కూడా పోయింది. ఇంక ఇలా బాక్స్‌లో అయితే వేసేసుకొని దీన్ని స్టోర్ చేసేసుకుంటున్నాను. ఇంగో ఫ్రిడ్జ్‌లో పెట్టుకో.
ఈ మంట ఫ్రిడ్జ్లో పెట్టు, ఈ మంట ఫ్రిడ్జ్లో పెట్టు. అంతేగా మన పని. అబ్బు.
కింద పెట్టు, కింద పెట్టు.
మా పెద్దోడికి ఏదైనా పని చెప్తే అసలు ఎంత ఫీల్ అయిపోతాడు. అన్ని పనులు నాకే చెప్తున్నావు, వాడికి ఏం చెప్పవా అన్నట్లు ఫీల్ అయిపోతాడు. వాళ్ళేమో చిన్నోళ్ళండి. చిన్నోళ్ళు అసలు మామూలోళ్ళు కాదు. అసలు చెయ్యరనమాట. ఏదైనా చేస్తారు అంటే పెద్దోళ్ళే చేస్తారు. వీడేమో నువ్వు అన్నీ నాకే చెప్తున్నావు అనేసి మాట్లాడతాడు. అసలు ఎంత ప్రాణానికి వస్తదో ఏదన్నా. మళ్ళీ చిన్న చిన్న పనులే చెప్పేది కూడా. ఇదిగో ఇప్పుడు చెప్పాను చూసా, అట్లాంటియే చెప్తాను. అవి చేయడానికి కూడా <smacks lips> అంటే ఇక చిన్నపిల్లలుగా అంతే ఉంటారులెండి. సో, ఇంకా ఫైనల్లీ ఇక్కడైతే చికెన్ పులావ్ కూడా అయిపోయిందండి. కొంచెం పులావ్ కదా మనకి వేడి మీద కొంచెం ముద్ద ముద్దగా అనిపిస్తది. కొంచెం చల్లారితే ఏంటంటే పొడి పొడిలాడుతూ బాగొస్తదనమాట. సో, అది ఒక ఆనియన్ పెట్టుకొని ఇంకా అలా అయితే తినేసాము. ఇంకా మా చిన్నోడను మా వారేమో అక్కడ ఆ రూమ్‌లో కూర్చున్నారనమాట. మా వారేదో కొంచెం ఆఫీస్ కాల్ మాట్లాడుకుంటూ మేము ఇక్కడ టీవీ పెట్టుకున్నాము. డిస్టర్బెన్స్‌గా ఉందిలే అని చెప్పేసి ఇంక అక్కడికెళ్తే ఇంక మా చిన్నోడు కూడా వెళ్ళాడనమాట. సో, అదండి ఫైనల్లీ ఈరోజు ఆఫ్టర్‌నూన్ లంచ్ అయితే ఇలా గడిచింది. సో, ట్రై చేయండి ఇది మీరు కూడా, చాలా చాలా బావుంటుంది.
అదే
నువ్వు వెళ్ళింది మజ్జిగ ప్యాకెట్ కోసం కదా, మళ్ళీ అదే ఎంత కొనుక్కొచ్చుకున్నా?
నువ్వు చూస్తా నాకు
రేయ్ ఇట్రా ఇట్రా
ఏంది ఏంది ఏంది
ఇట్రా, నువ్వెందుకు వెళ్ళా కొట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళావు?
ఏంది ఏంది
ఏందో ఇట్రా చెప్తా, ఏందో చదువుతారా?
ఏంది మ్యామ్ ఏంది లోపల
మా ఇద్దరిని లోపల పెడతావా? వాడినే, అందుకే వాడు నీకు వచ్చి చెప్పింది.
నాకు అది చెప్పలా, ఏడుతున్నాడు కొట్టింది.
అదే నేను వాష్రూమ్లో పెట్టి గడేసి, అందుకే వాడు వచ్చి చెప్పాడు నీకు కొట్టిందని.
కొట్టి ఇప్పుడు మమ్మీ నా వాష్రూమ్లో గడపి అట్లా ఉంచు. ఇంకా
లేకపోతే జండు బండి డబ్బాకి నీళ్లు పడుతున్నాడు.
ఫోన్ నేను
ఇట్రా నువ్వు ఫస్ట్ ఆ ప్యాకెట్ ఇటీ, ఆ ప్యాకెట్ ఇటీ, మజ్జి ప్యాకెట్ ఉంచనులే నీకైతే.
నేను
ఇదిగో నీ మజ్జి ప్యాకెట్ ఒకటి తీసుకొని కొంచెం మిగిలిన ఫ్రిడ్జ్లో పెట్టవా? సంగం మజ్జిగ ఫ్రెండ్స్, అందుకే మజ్జిగ ప్యాకెట్లు తీసుకురమ్మంటే తీసుకొచ్చారు. అబ్బా, అందుకే దోబీలా. యాక్చువల్లీ మజ్జిగ ప్యాకెట్లు ఏంటంటే ఇంట్లో పెరుగు లేదనమాట. రైతా కూడా ఏం చేయలేదు. నిన్న ఏంటంటే సాటర్డే కదా, నిన్న మధ్యాహ్నం తినకుండా నేను నిన్న నైట్కి తిన్నాను. సో నిన్న మధ్యాహ్నం కొంచెం ఆకలిగా అనిపిస్తే ఆ మ్యూజ్లీ అవి తిన్నాను అనమాట. ఇంకా పిల్లలకి కొంచెం మిల్క్ ఇవ్వడము, కాఫీ పెట్టుకోవడం, అలా నిన్న ఇంకా తోడు వేయడానికి పెరుగు లేదు, అంటే పాలు లేవు. అందుకని చెప్పేసి ఇంకా అందులోనూ పులావ్ తిన్నాం కదా, మజ్జిగ అయితే కొంచెం చల్లగా బాగుంటాయిలే అని చెప్పేసి ఇంకా అలా మజ్జిగ ప్యాకెట్లు అయితే తెప్పించుకున్నాము.
సో, అది మ్యాటర్ అయితే. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ అయింది. ఇంక అలా డాబా పైకొచ్చి ఇంక నేను మా చిన్నోడు ఇద్దరం కూడా ఆడుకుంటున్నాము. కిందున్న మందార పూలు అవి ఇందాక కోసాడు చూసారు కదండీ ఒక చిన్న క్లిప్. ఇంకా పైనున్న మునగాకు అవన్నీ కోసుకొచ్చి ఇది అన్నము, నేను చికెన్ వండుతున్నా, మటన్ వండుతున్నా, ఎగ్ వండుతున్నా అని చెప్పేసి ఇంకా అలా వండుతూ నాకు పెడుతున్నాడు. నేనేమో తింటా కూర్చొని వాడికైతే డబ్బులు పే చేస్తున్నాననమాట. సో, ఇంకా అక్కడ ఆడుకుంటుంటే మా వారేమో ఇంక టీ, టీ, టీ అని చెప్పేసి ఒకటే గోల. అంటే కొంచెం నైట్ డ్యూటీలు అవి ఇవి చేస్తున్నారు కదా! నిద్ర లేక కొంచెం అలా హెడేక్ రావడం అలా జరుగుతుంది. సో, ఇంకా అందులోనూ ఈ టీ కొంచెం మళ్ళీ అలవాటయ్యారు. నేనేమో ఎందుకు మానేసాం కదా! మళ్ళీ అలవాటు చేస్తున్నావు అని చెప్పేసి నేనంటుంటే తనేమో తలనొప్పిగా ఉంది, తాగాలనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా అలా కిందకొచ్చి ఇక్కడైతే టీ పెట్టేసాననమాట. కొంచెం అల్లం అయితే వేసాను. ఫ్లేవర్ బావుంటుంది కదా! అని చెప్పేసి కరెక్ట్‌గా 2 కప్స్ అయితే అయ్యాయనమాట. ఇంకా అలా టీ పట్టుకొని మళ్ళీ ఇంకా పైకైతే వెళ్తూ ఉన్నాను. కాసేపు బయట అంటే ఈవినింగ్ కదా! బావుంది వెదర్ అంతా కూడా. ఇంకా పైన కూర్చొని తాగుదాంలే అని చెప్పేసి. సో, ఇదండి మా సండే అయితే ఈరోజు ఇలా గడిచిందనమాట. సో, మరి వ్లాగ్ నచ్చితే మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూసి నచ్చితేనే సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.